All I'm saying is, నేను అనేది ఏంటంటే ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది కూడా మనం జాగ్రత్తగా, నేను actually I called the CEO, నేను అడిగాను, ఒకవైపు లైన్లు ఉన్నాయి, ఒకవైపు people are standing in queues, they are still waiting to vote, and we're aware that Congress party is trying to do some things, basically influence voting patterns. This is something that they are trying to drive. So why don't you actually ensure that the polling gets completed? అంటే లైన్లో ఉన్న వాళ్ళందరూ పోలింగ్ చేసేదాకా మీరు ఆపాలి కదా అంటే, లేదు లేదు, ఎలక్షన్ కమిషన్ నిబంధనలు 5:30 నుంచి చేసుకోవచ్చు అని ఉంది. Is what he said. I don't mind playing by the rule book, but all I wanted to say, నేను అనేది ఏమంటే, ఈ రకమైన ఎగ్జిట్ పోల్స్ గతంలో కూడా చూసాము, మాకు కొత్త కాదు. ఎగ్జిట్ పోల్స్ని తప్పు అని ప్రూవ్ చేయడం కొత్త కాదు. And I promise you, for those of you who are fans of BRS and who want KCR garu to come back and run the state, I promise you, on December 3rd, we are coming back. We are coming back between anywhere between 70 plus seats వస్తున్నాం. ఇది మీరు చూడండి, you wait and watch. మీరు ఇది నేను చెప్పింది వాస్తవమా కాదా, ఎగ్జిట్ పోల్స్ తప్ప కాదా మీరే చూస్తారు. డిసెంబర్ 3 నాడు 70 ప్లస్ సీట్లు, నేను అనుకున్నది 88 అని, కానీ కొన్ని అక్కడక్కడ చిన్న చిన్న ఆటంకాలు వచ్చినట్టున్నాయి. 70 ప్లస్ సీట్స్ వస్తాయి. ఆ పైన ఎంత వస్తాయని నేను చెప్పలేను, కానీ 70 ప్లస్ మాత్రం పక్కా వస్తాయి. ఇది మీరు డిసెంబర్ 3 నాడు చూస్తారు. అందుకే నేను మా కార్యకర్తలకి, మా నాయకులకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా. సో my point is, ఎవరు కన్ఫ్యూజ్ కాకండి. 100కు 100% మన అధికారం వస్తుంది, గవర్నమెంట్లోకి వస్తున్నాము. ఎవరు కన్ఫ్యూజ్ కాబడే పని లేదు.